అన్ని పార్టీలు సహకరించినందుకు అన్ని పార్టీలు బంధుకు పిల్పురించి సహకరించినందుకు అన్ని పార్టీలకు ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాయి ఇదే స్ఫూర్తితో భవిష్యత్తులో కూడా నలభై రెండు శాతం బీసీ ని సాధించేంత వరకు అందరం కృషి చేయాలని కోరుతున్నాం బీసీ బంద్ విజయవంతం అనేది చేసుకోవడం జరుగుతుంది అలాగే నిజాంపేట్ మండల కేంద్రంలో కూడా బీసీ బంద్ సంపూర్ణంగా విజయవంతం అయింది ఈరోజు మేము బీసీ బంద్ కోసం శ్రాయ శక్తులా కూడా ఎందుకంటే మాకు బీసీ రిజర్వేషన్ ఫార్టీ టూ పర్సెంట్ సాధించే వరకు కూడా మేము కొట్లాడతామని ఈరోజు మేము మా బీసీ జేఏస్సీ తరఫున కూడా ప్రతిజ్ఞ చేస్తున్నాం అలాగే దీంతోపాటు అరవై శాతం ఉన్నటువంటి బీసీలంతా కూడా ఈరోజు కనీసం నలభై రెండు శాతానికి కూడా నేర్చుకోలేనటువంటి పరిస్థితి ఈరోజు ఉపాధి రంగాల్లో కానీ రాజకీయ రంగాల్లో కానీ వివిధ ఆర్థిక రంగాల్లో కూడా మాకు ఎక్కడా కూడా బీసీలకు అన్యాయం అనేది జరుగుతూనే ఉంది ఇప్పటికైనా ఏది స్పందించి మాకు బీసీలకు న్యాయం జరగాలి అని చెప్పేసి ఇటు చట్ట సవరణలు తీసుకొచ్చి మాకు బీసీలకు కావాల్సినటువంటి హక్కులను కూడా మాకు పొందాలి అదేవిధంగా దాంతోపాటు ఈరోజు దాంట్లో భాగంగానే ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా బీసీ బంద్ సంపూర్ణంగా విజయవంతం చేసుకుంటూ బీసీ జేఏసీ ఆధ్వర్యంలో రాష్ట్ర బీసీల రిజర్వేషన్ ఫార్టీ టూ పర్సెంట్ హైకోర్టులో కొట్టేయడం జరిగింది దానికి నిరసనగా మరి ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలు అందరూ ఏసీగా ఏర్పడి బీసీకి మద్దతు పలుతున్నారు దానిలో భాగంగా మాకు ముప్పై ఏళ్ళ పోరాటంలో ఎస్సీ వర్గీకరణ అంశంలో బీసీలు చేదోడుగా వాదోడుగా ఉండి మాకు పోరాడానికి సహకరించి ఈరోజు వర్గీకరణ సాధించడంలో వాళ్ళ కృషి కూడా ఎంతైనా ఉంది కాబట్టి ఈరోజు కూడా బీసీలకు చట్టసభల్లో కానీ ఎక్కడ రిజర్వేషన్ లేదు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ చేయడంతోనే కొంతమంది దుర్మార్గులు దుస్తులు మరి వీళ్ళు రేపు కొద్దివేళ రాజ్యాధికారం వైపు వెళ్తే మరి మా పునాదులు ఏడగలుగుతాయో అనే ఆలోచనతో కొంతమంది మూర్తులు హైకోర్టు వైపు వేయడం జరిగింది దాంట్లో వల్ల కొంతమంది సుప్రీంకోర్టు కూడా వైపు కొట్టేయడం జరిగింది ఆ సుప్రీంకోర్టు తీర్పు హైకోర్టునే మాట్లాడుకోవాల్సిందిగా చెప్పడం సూచన చేయడం జరిగింది ఇందులో భాగంగా ఇప్పుడు అన్ని పార్టీలు మద్దతు తెలుపుతున్నాయి మరి మరి యోలు దోషులు యోలు అన్యాయం చేస్తున్నారు బీసీలకు అనే ఒక ఆలోచన ఏర్పడింది కాబట్టి ఇక్కడ ఉన్న చేయవలసింది కేంద్ర ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం ఇక్కడ ఉన్న తెలంగాణ ప్రాంతంలో ఎనిమిది మంది ఎంపీలు ఇలా గెలిచి పార్లమెంట్లో ఉన్నారు మీరు మోడీ గారికి పోయి మీ కేంద్ర ప్రభుత్వాలు ఒప్పించి ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు చట్టబద్ధ చేయాలని ఈ సందర్భం మేము విజ్ఞప్తి చేస్తున్నాం లేకుంటే బీజేపీ వాళ్ళు కార్యకర్తలు గ్రామాల్లో కానీ మండలంలో కానీ జిల్లాలో కానీ అడిగి అడుగున బీసీలో బీసీలు వ్యతిరేకించి అడి మీకు మిమ్మల్ని మాత్రము ఉపేక్షించే పరిస్థితి ఉన్నది రేపు స్థానిక ఎలక్షన్లో చిత్తు చిత్తుగా ఓడిస్తాము బీసీల పక్షాన ఎస్సీలము ఎస్టీలము బీసీలము మైనారిటీ వర్గాలు అందరం మరి జేసీగా ఏర్పడి రేపు రాబోయే ఎలక్షన్లో మా సత్తా చాడతాం ఈ ఇప్పటికైనా స్థానిక ఎలక్షన్లు గడవకముందే మరి ఈ చట్టసవరణ తొమ్మిది షెడ్యూల్ తొమ్మిది ప్రకారము హైకోర్టులో కొట్టువేయడం జరిగింది కాబట్టి దాన్ని రీఓపెన్ చేపించి మరి బీసీలకు చట్టసభలో రిజర్వేషన్ కల్పించి కల్పించి న్యాయం చేయాల్సిందిగా మరి మేము మెదక్ జిల్లా తరఫున బీసీ జేఏసీ పిలుపు మేరకు మేమెంతో మాకంత అన్న నినాదంతో యాభై ఎనిమిది శాతం ఉన్న బీసీలకు నలభై రెండు శాతం రాజకీయాలలో ఉద్యోగాలలో విద్యలో అన్నింటిలో కూడా మాకు నలభై రెండు శాతం బాటా కావాలనే ఒక న్యాయమైన డిమాండ్తో మేము ఈరోజు ముందుకోవడం జరుగుతుంది దీనికి అన్ని పార్టీలు ఈ బీసీ ఏదైతే పోరాటం ఉందో ఈ న్యాయమైన పోరాటానికి ప్రతి ఒక్క కుల సంఘాలతో కలుపుకొని అన్ని రాజకీయ పార్టీలు సహకరించడం మాకు చాలా సంతోషకరం దీనికి బీఆర్ఎస్ పార్టీ తరఫున కూడా పూర్తి మద్దతు ప్రకటిస్తూ బీసీ జేసీ ఏదైతే అంకనబద్దులై నలభై రెండు శాతం సాధించే వరకు కూడా బీసీ నాయకులం మేము తప్పకుండా ముందుండి పోరాడుతామని సబండ వర్ణాలు కూడా ప్రతి ఒక్క కుల సంఘాలు మాకు బీసీ పోరాటానికి న్యాయమైన పోరాటానికి మద్దతు తెలపాలని కోరుకుంటున్నాం అదేవిధంగా మాకు మా అన్నవాళ్ళు ఎస్సీ మన అన్నవాళ్ళు కూడా మాకు అందరూ కూడా వాళ్ళ పోరాటానికి వాళ్ళ వర్గీ బీసీగా అందరం మద్దతు ఇచ్చినాం వాళ్ళు కూడా మేము సైతం అంటూ మీ న్యాయమైన పోరాటానికి మేము కూడా మద్దతు ప్రకటిస్తామని వాళ్ళందరూ మాకు కదలొచ్చి మాతో పాటు సంజీభావాన్ని వ్యక్తం చేస్తున్నారు కాబట్టి వారికి కూడా ప్రత్యేకంగా పేరు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ పోరాటం ఇంకా ముందుకు సాగి నలభై రెండు శాతం రిజర్వేషన్ అన్న అన్నిట్లలో విద్యా ఉద్యోగాలు రాజకీయాల్లో సాధించే విధంగా మాకు అందరు తోడ్పాటు కావాలి ఇది ఎటువంటి రాజకీయంగా కాకుండా మాకు బీసీలకు నిజంగా అట్టడు వర్గాలంగా మేము ఉన్నాం కాబట్టి అధిక సంఖ్యలో ఉన్నాము తప్ప అధిక సంఖ్యలో ప్రజలం ఉన్నాం తప్ప ఎన్నో కూడా మేము అధిక సంఖ్యలో పదవులలో లేదు ఉద్యోగాలలో లేదు తర్వాత విద్యలో కూడా అన్ని విధాలుగా వెనుకబడిన కాబట్టి దీన్ని నలభై రెండు శాతం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా త్వరలో వారు ఒక మంచి నిర్ణయం తీసుకొని మాకు నలభై రెండు శాతం వస్తుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం దీనికి సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదం ఈరోజు బీసీ సంఘాల ఆధ్వర్యంలో ఏదైతే ఏదైతే ఉందో బీసీ రిజర్వేషన్ దానికి వ్యతిరేకంగా బండ్ పాటించడం జరుగుతుంది ఈ యొక్క బంధుకు భారతీయ జనతా పార్టీ తరఫున రాష్ట్ర అన్ని శాఖలలో కూడా సంఘీభావం తెలపడం జరుగుతుంది దానిలో భాగంగా నిజాంపేట మండల కేంద్రంలో షాపులన్నిటినీ తిరిగి స్వచ్ఛందంగా చేయడం జరిగింది ఈ యొక్క ప్రతికి ఎవరైతే ఈ యొక్క రిజర్వేషన్కి ఎవరైతే అడుగులుతున్నారో వారికి భారతీయ జనతా పార్టీ నుంచి ఒకటే హెచ్చరిక చేస్తూ ఉన్నాము ఖచ్చితంగా ఈ బీసీ రిజర్వేషన్ సాధించేంత వరకు పెట్టి పరిస్థితుల్లో పోరాటం తీరుతాము ఈ యొక్క స్టాండ్కి భారతీయ జనతా పార్టీ కట్టుబడి ఉంటుంది దానిలో భాగంగా అఖిలపక్ష నాయకులతో భారతీయ జనతా పార్టీ తరఫున విజాపేట పట్టణంలో ఈ యొక్క బంధువు స్వచ్ఛందంగా సహకరించడం జరిగింది ఈ యొక్క బంధుకు సహకరించిన అందరికీ ధన్యవాదాలు